ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను క్యాలీఫ్లవర్ రైస్ చేద్దాం అనుకున్నాను. దానికోసం క్యాలీఫ్లవర్ అయితే నీట్గా వాష్ చేసి కడిగేసి పెట్టుకుని దాన్ని ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ వాష్ చేసి పెట్టుకున్నాను. దానికోసం రైస్ కూడా ఇలా పొడి పొడిగా వండేసుకోవాలి. అప్పుడే మనకి ఈ యొక్క ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. దాంట్లోకి మెంతి కూర, పుదీనా తీసుకున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి మంచిగా ఇలా చిటపట్లు ఆడుతూ ఉండాలి. అలా చిటపట్లు ఆడిన తర్వాత మాత్రమే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము మెంతి కూర వేసుకుందాము. మెంతి కూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకుంటున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి మంచిగా వేగనిద్దాం. ఇదిగోండి, క్యాలీఫ్లవర్ మంచిగా ఇలా వేగాలి. ఇంకొక 5 నిమిషాలు మంచిగా వేగి పైన మంచి కలర్ రానిద్దాము. అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఉడికింది, బాగుంది. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నట్టుంది, సాల్ట్ వేసేసుకున్నాము ఉంటుంది. లేదంటే ఇప్పుడు నేనైతే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను. లేదంటే ఇలాంటివి ఇంకొంచెం సన్నగా చాప్ చేసి చపాతీలలో కూడా రోల్ చేసి ఇవ్వచ్చు, బాగుంటుంది. అన్నం అయితే అయిపోయింది కదా, దీన్ని ఇలా లూజ్ చేసేసుకుందాము. లూజ్ చేసేసి దాన్ని కలిపేద్దాం. ఇప్పుడు అన్నం వేసేసి మంచిగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టామనుకోండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్లో పట్టేసి రైస్ అయితే యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షనల్ అంతే. అన్నం ఎక్కడ గడ్డలు గడ్డలు ఉంటుంది, వేడిగా ఉంది కదా, అందుకే అన్నం ముందే చేసేసాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. కానీ ఎండాకాలం కదా, అంత ఈజీగా చల్లారదు కదా. ఇప్పుడు అఖిల్కి లంచ్ టైం అవుతుంది. ఇంకొక 45, ఇంకో హాఫ్ అన్ అవర్ ఉన్నట్టుంది. అఖిల్కి లంచ్ పెట్టేసి బాక్స్ ఇచ్చేసి వచ్చాక నేను కూడా లంచ్ చేస్తాను. మార్నింగ్ అయితే ఏం తినట్లేదు, డైరెక్ట్ లంచ్ తినేస్తాను అనమాట. చూద్దాం ఒక 1 మంత్ అలా చేసిన వెయిట్ ఏమైనా లాస్ అవుతామేమో అని చిన్న ఆశ. ఫైనల్గా అయితే యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి క్యాలీఫ్లవర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. దీంట్లో మసాలా కూడా ఏం వేయలేదు, కొంచెం అంటే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేయలేదు, జీరా పౌడర్ వేసా. సూపర్గా వచ్చింది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే అయితే ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. రెగ్యులర్గా ఏంటి కర్రీస్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి అయితే నేను ఇలా చేసా. బిర్యానీ కూడా చేసా లాస్ట్ టైం, కానీ ఈసారి ఫ్రైడ్ రైస్ చేసా. చాలా బాగుంది ఫ్రెండ్స్. అఖిల్కి బాక్స్ పెట్టేసి దీని కాంబినేషన్ రైతా చేసుకున్నాం అనుకోండి, మస్తు ఉంటుంది.